గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగిగురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల తొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, అపరోక్షమౌని మనజులకు పరోక్షంబైన బయలు గురుకృపలేకన్, అపరోక్షమౌను మనజులకు పరోక్షంబైన బయలు గురుకృపగలుగా, కీలిదేలేని ఎరుక తాతొలుగా, విపరీతమౌ బుద్ధి విడచి నీవిప్పుడు ఉపచారములు చేయుచుండు మా గురునికి గురుకృపగలుగా, కీలిదేలేని ఎరుక తాతొలుగా అని అంటున్నాడు. ఈ కందార్థము నుండి గురుకృప అనేటువంటి ఒక శీర్షికలో మొదటి కందార్థం ఇది. గురుకృప అనుగ్రహం వలననే మరి అపరోక్షమైనటువంటిది బయలు ఆ గురుకృప వలననే ప్రత్యక్షము కావలే. ఆ ప్రత్యక్షమైతే మరి గురుకృప కలగ కీలిదే లేని ఎరకతాతలుగా, అంటే అపరోక్షమైనటువంటి ఏ బయలైతే ఉన్నదో గురుకృప వలన ప్రత్యక్షమవుతుంది. ప్రక్ష ప్రత్యక్షము కావడం వలననే ఈ లేని ఎరక లేకపోతుంది. ఇదంతా దేని వలన జరుగుతుంది అంటే గురుకృప ఉంటేనే జరుగుతుంది. కాబట్టి గురుకృప అనేటువంటిది మరి దీనికి మనకు ఏం చెప్పినారు ఇక్కడ అంటే, నాలుగు శుశ్రూషణములు, త్రికరణ శుద్ధి, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటిదే. దీని వలననే మనకు ఈ గురుకృప అనేటువంటిది కలగజేస్తుంది, కలుగుతుంది. కాబట్టి అటువంటి గురుకృపను కలగజేసుకొని ఈ యొక్క పరిపూర్ణ పరభయలను దర్శించు, లేని ఎరుక లేనిదని దీని దీ లేనిది లేని ఎరుక లేనిదని స్థిరపరచుకోమని మనకి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అపరోక్షమవు మనజులకు పరోక్షంబైన బయలు గురుకృపలేకన్ స్వతసిద్ధమయ్యున్న ఏ పరిపూర్ణమైతే ఉన్నదో అది మనస్సు అనే అటువంటి పదార్థము విశేషముగా గలవారికి ఆ యొక్క మనస్సు అనేటువంటిది నిలకడ ఉండేటువంటి యొక్క మనుజులకు మాత్రమే, ఆ భక్తులకు మాత్రమే, శిష్యునికి మాత్రమే ఆ అంతఃకరణ అనేటువంటిది నిష్ఠతో ఉండి ఆ గురువు కృప వలన గురుమూర్తి చూపేటువంటి ఆ పరోక్షమైనటువంటి బయలు ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగే తెలివికి వేరై ఉన్నటువంటి పరిపూర్ణము అది గురు కృప లేకుండా కలగదు. కాబట్టి అపరోక్షమగును మరో పరో అపరోక్షమవును పరోక్షమైన బయలు గురుకృప కలగా. ఉన్నది ఉన్నట్లుగా దృఢపడును దృఢపడు దృఢపడాలంటే అది గుర్తెరిగే తెలివికి అందరానిదై మనస్ అందరానిదై ఉన్న పరిపూర్ణము కేవలం గురు కృప వలననే సిద్ధిస్తుంది అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మనకు గురువుగారు ఏమని రాసినాడు ఆ యొక్క మంగళారతి లోపల గురువుగారి యొక్క మంగళారతి ఏమన్నదంటే, అద్వైత రహితమే అచల బోధను తెలిపి జనన మరణ భ్రాంతి జడుపు తీర్చి పనిబూను కొని గురు భక్తులను దరిజేచు వర పండరినాథ గురునగిప్పుడు జయమంగళము నిత్య శుభమంగళము జయత జయమంగళం మహోత్సవ మంగళం అని ఉన్నది. అద్వైత రహితమే అచల బోధ. కాబట్టి ఈ అద్వైత స్థితి మొదలు మనకు కుదరవలే. అద్వైతము అంటే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, ఆ బ్రహ్మమే సర్వంత నా లోపట ఉన్నది, మరి అందరి లోపట ఉన్నది, అంతటా ఉన్నది అనేటువంటి యొక్క విధానమును మొదలు భక్తునికి కుదరవలే. కాబట్టి ఆ అద్వైత సిద్ధాంతాన్ని కనుగొన్నటువంటి వారు ఎవరిక్కడ అంటే మరి శంకరులు, జగద్గురు శంకరాచార్యులు. అంటే ఈ శంకరులకు ముందు లేరా అతని గురువు అయినటువంటి గోవింద పాదాచార్యులు, మరి అతని గురువు అయినటువంటి గౌడపాదాచార్యులు అనేటువంటి వారు ఉన్నప్పటికీ ఈ ప్రబోధ అద్వైతమైనటువంటి ప్రబోధ విరాజిల్లింది ఎవరితోని అంటే శంకరులతోని. మరి పూర్వము వారు లేరా, గోవింద పాదుల వారు లేరా, గౌడపాదుల వారు లేరా అంటే ఉన్నారు. అంతకు ముందు ఉన్నటువంటి మహానీయులు వలన ఈ యొక్క బోధ శివ ఈ అద్వైత బోధ విరాజిల్లలేదు. ఎవరి వల్ల విరాజిల్లింది అంటే ఈ యొక్క గోవిందపాద గోవిందపాదాచార్యుల వారి యొక్క శిష్యుడైనటువంటి శంకరుల వలన మరి గరిష్ట నిష్ణాతులై ఆ యొక్క బోధలో అద్వైత ప్రా చిన్న ప్రాయంలోనే ఆ యొక్క అద్వైత స్థితిలో నిష్ణాత గరిష్ఠులై ఈ యొక్క అద్వైత సిద్ధాంతాన్ని ప్రకటింపజేసినటువంటి మహానుభావుడు శంకరులు. కాబట్టి శంకర పీఠానికి ఆ మరి అధిపతులు పీఠాధిపతులు శంకర ప్రభు శంకరాచార్యులు. కాబట్టి ఆ శంకరాచార్యుల వలనే ఖ్యాతి ప్రఖ్యాతి చెందింది ఆ యొక్క మరి అద్వైతమైనటువంటి బోధ, శంకర ప్రబోధ అనేటువంటిది. అంతకుముందు లేదా అంటే ఉన్నది, కానీ అది ప్రచారంలోనికి రాలేదు. మరి అదే స్థాయిలో అది అప్పుడు ఆనాడు మరి అవతరించినటువంటి శివరామ దీక్షితుల వారు, ఈ శివరామ దీక్షితులకు పూర్వము లేరా మహానుభావులు అంటే ఉన్నారు. అంటే శ్రీధ శ్రీధరులు, ఇంకా మనం చెప్పుకుంటాము కదా అంబిక శివయోగి అని చెప్పి ఇంకా ఎంతోమందిని చెప్పుకుంటున్నాం. వాళ్ళందరూ ఇక్కడ ప్రఖ్యాతి చెందలేదు. ఎందుకు చెందలేదు అంటే ఈ బోధని ఎవరైతే ఈ యొక్క ప్రపంచానికి వెల్లడి చేస్తారో వాళ్ళే ప్రఖ్యాతిని ప్రఖ్యాతి చెందుతారు. కాబట్టి మరి శివరామ దీక్షితులకు పూర్వము ఉన్నటువంటి వారు మరి ఈ బోధని ప్రచారము లోపలికి తెలియదు, వాళ్ళు మరి ఈ యొక్క ప్రపంచానికి వెల్లడి చేయలేదు. కాబట్టి శివరామ దీక్షితుల వారు ఈ యొక్క ప్రబోధనంతా కూడా మరి యొక్క శ్రీధర స్వామి వారిచే శిష్యు శివ శ్రీధర స్వామికి శిష్యుడై వారి పాదసేవ అని గ్రహించి పాదము పట్టుకొని ఈ యొక్క అచల బోధను గ్రహించి మరి వారు కాశీ నుండి కన్యాకుమారి వరకు ఈ బోధని పరిపూర్ణ బోధని ప్రచార ప్రఖ్యాతి చేసినటువంటి వారే శివరామ దీక్షితుల వారు. కాబట్టి ఇది సాంప్రదాయ ఇది ఋషి సాంప్రదాయమైనటువంటిది రామడుగు శివరామ దీక్షితీయ సాంప్రదాయముగా ప్ర ప్రఖ్యాతి ఖ్యాతి ప్రఖ్యాతి ప్రపంచానికి చెందినది. కాబట్టి మరి దీనికి బృహద్వాసిష్టం అని కూడా ఈ గ్రంథమునకు పేరు ఉన్నది. ఎందుకు బృహద్వాసిష్టం అని పేరున్నది అని అంటే శ్రీరామచంద్రునికి వశిష్ఠుడు చెప్పినటువంటిది యోగ వాసిష్టము, జ్ఞాన జ్ఞాన వాసిష్టము, గురుజ్ఞాన వాసిష్టం అనేటువంటి మూడు పద్ధతులుగా మరి శివ శ్రీరామ్ శ్రీరామచంద్రునికి బోధ చేసినాడు కదా. ఆ బోధలో ఆ ఎక్కడి వరకు చెప్పినాడు అని అంటే అద్వైత స్థితి ఏక ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేటువంటి దానినే శ్రీరామచంద్రునికి బోధించినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఏమన్నాడు అక్కడ అంటే ఇక్కడ వశిష్ఠులు చెప్పినటువంటిది ఏమన్నాడు అక్కడ అంటే అస్థి భాతి ప్రియం నామరూపాం శేర్చకం ఆద్యత్రయం బ్రహ్మరూపం మాయారూపం తతోద్వయం అని అన్నాడు అని చెప్పినాడు. అంటే ఇక్కడ మాయారూపమైనటువంటిది నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్తుతో జగత్తంతా కూడా అది మాయారూపమని ప్రబోధ చేసినాడు. మరి సత్యమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అస్థి భాతి ప్రియం అనేటువంటిది సత్యజ్ఞానానంద స్వరూపమైనటువంటిది బ్రహ్మస్వరూపం అని చెప్పి వశిష్ఠుల వారు శ్రీరామచంద్రునికి తెలియజేసినాడు. కానీ కానీ మనకు ఇక్కడ శివరామ దీక్షితుల వారు దాన్ని ఏమని గ్రహించినాడు అని అంటే, నాయన ఈ మూడు మీరు వశిష్ఠ జ్ఞాన వశిష్టములో చెప్పినారు కదా, ఇది సత్యజ్ఞానానంద స్వరూపమైనటువంటిది, అస్థిభాతి ప్రియ స్వరూపమైనటువంటిది, బ్రహ్మస్వరూపం అని చెప్పినారు కదా. ఈ బ్రహ్మము ఏదైతే ఉన్నదో ఈ మూడు మరి సచిదానంద స్వరూపమే, ఆ సచిదానంద స్వరూపమే అది పరమాత్మ స్వరూపం అని మీరు చెప్తున్నారు కదా. మరి అది సచిదానంద స్వరూపమే కాబట్టి అది దానికి మరి అది సచిదానంద రహితమైనటువంటిదే నిజ బ్రహ్మము అని చెప్పి మనకు దీక్షితుల వారు మరి దాన్ని గ్రహించడం జరిగింది. కాబట్టి ఇది గ్రహించడం వలన ఆ వశిష్టములో చెప్పిన దానికన్నా గొప్ప అయినటువంటి భావాన్ని ఇక్కడ మనకు శివరామ దీక్షితుల వారు తెలియజేయడం వలన దానికి బృహద్వాసిష్టం అనేటువంటి యొక్క పేరు కూడా వచ్చింది. కాబట్టి మరి వీళ్ళు చెప్పినటువంటి బ్రహ్మము ఎలాంటిది అది అంటే అది శబ్ద బ్రహ్మము. కాబట్టి శబ్దము ద్వారా ప్రబోధించవచ్చును. కాబట్టి సచిదానంద స్వరూపమే మరి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అని ఏదైతే చెప్తుందో అవి లేనిదే ఆ భావము, అవి లేనిదే ఆ భావము అభావమయ్యేదే అది పరిపూర్ణ పరబయలు, బట్టబయలు, అదే యథార్థ బయలు, అదే ఆత్మాతీతం కేవలాత్మ స్వరూపమని మనకు శివరామ దీక్షితుల వారు సిద్ధాంతము చేసి ఉన్నారు. కాబట్టి ఏమన్నాడంటే అచలోయం సనాతన అని చెప్తున్నారు కదా, ఈ మాట అందరు చెప్పుకుంటున్నారు కదా, మరి అద్వైతులు కూడా చెప్పినారు కదా, శంకరులు కూడా చెప్పినారు కదా, ఏమని? నగలు అంతా కూడా అదంతా కూడా మిథ్యాస్వరూపమైనటువంటిది, ఆ బంగారం సొక్కమైనటువంటిది, అది యథార్థమైనటువంటి బ్రహ్మము అని చెప్పినాడు కదా. దానికి మనకు మనకి దీక్షితుల వారు ఏమన్నాడంటే, అచల ఋషులు ఏమన్నారంటే, నాయన నీవు ఈ నగలంతా కూడా మిథ్యాస్వరూపము లేనిది మాయాస్వరూపం అని చెప్తున్నావు కదా, ఆ బంగారం బ్రహ్మస్వరూపం అంటున్నావు కదా, మరి ఆ బంగారమే కదా మార్పు చెందింది నగలుగా ఏర్పడినది. కాబట్టి ఆ యొక్క సత్యజ్ఞానానంద స్వరూపమైనటువంటిది ఏదైతే నీవు చెప్తున్నావో అదే మరి ఇక్కడ అది చలన చలన రూపముగా మార్పు చెందినది, అదే జీవేశ్వర జగత్తుగా మార్పు చెందింది అన్నప్పుడు మరి అది కృష్ణుడు చెప్పిన దానికి సరిపోతుందా, సరిచూసుకోమని అచల ఋషులు ప్రశ్న చేస్తున్నారు అక్కడ. అంటే ఆ కృష్ణుడు చెప్పినటువంటిది అచలోయం సనాతన అంటే అది అచలము సనాతనమైనటువంటిది, నేను నీవు లేనటువంటిది, జీవేశ్వర జగత్తంతా కూడా లేనటువంటిది అని చెప్పినాడు. కానీ ఇదంతా చలన స్వరూపమైనటువంటిది, సచిదానంద స్వరూపమైనటువంటిది ఉన్నదో దాని వలన మార్పు చెందినటువంటి జీవేశ్వర జగత్తంతా కూడా దాని స్వరూపమే అని అన్నప్పుడు అది చలన స్వరూపమా అచలమా అని ఇక్కడ మనకు అచల ఋషులు మరి అచల ఋషులు అనడం వలన వాళ్ళు మరి దానికి మరి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోలేదు లేకపోయింది కనుక వాళ్ళు దేనినైతే సచ్చిదానంద స్వరూపమే పరభయలు అని అన్నారో దానికి అతీతమైనటువంటిది అది అచలోయం సనాతన అనేటువంటిది కృష్ణుడు చెప్పినటువంటి మాట అది అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ధారణ చేసినారు శివరామ దీక్షితుల వారు. కాబట్టి ఈ మరి ఇది ఈ సచ్చిదానంద స్వరూపమైనటువంటిది ఆత్మ ఏదైతే ఉన్నదో అది అధునాతనమైనటువంటిది. కాబట్టి అది అచల పరిపూర్ణ పరభయలు సనాతనమైనటువంటిది, కృష్ణుడు చెప్పింది దానికి కానీ దీనికి కాదు అని చెప్పి అచల ఋషులు నిర్ధారణ చేయడం జరిగింది. కాబట్టి మరి ఇట్లా నిర్ణయం చేసినటువంటి వారు మనకు ఈ అచల ఋషులు. కాబట్టి ఇది ఋషిప్రోక్తమైనటువంటిదిగా ఈ బోధ ప్రసిద్ధి చెందినది. కాబట్టి ఇది ఋషిప్రోక్తముగా నాటి నుండి అంటే ఎక్కడి నుంచి ఇది అంటే యాజ్ఞవల్కి జనక చక్రవర్తి వీళ్ళంతా మరి సాందీప మహర్షి ఇదంతా ఋషులు కదా. అప్పటి వారు సాందీప మహర్షి వరకు ఇది ఋషిప్రోక్తముగా ప్రసిద్ధిగాంచబడింది పరిపూర్ణ బోధ. మరి భగవద్గీత నుండి గురు శిష్య న్యాయముగా ఇది ప్రసిద్ధికెక్కినటువంటిది పరిపూర్ణ బోధ అని మనకిక్కడ పెద్దలు అచల ఋషులు నిర్ధారణ చేసి చెప్పినారు. కాబట్టి ఈ శివరామ దీక్షితుల సాంప్రదాయము ప్రసిద్ధి చెందినది. శివరామ దీక్షితుల వారు ఈ వశిష్ఠుడు చెప్పిన దానికి అతీతమైనటువంటి భావాన్ని తెలియజేయడం వలన బృహద్వాసిష్టం అనేటువంటి అచల గ్రంథము ద్వారా ఈ ప్రబోధనంతా ఈ ప్రపంచానికి ఎగజల్లినాడు దీక్షితుల వారు. కాబట్టి శ్రీమించు నచల బోధను ఏ మహనీయుండు చేసి నెగజల్లిన ఈ భూమిన్ సుజనుల కొరకు అన్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అలాంటి ఆ శివరామ దీక్షితుల హృదయమును గ్రహించినటువంటి మహానుభావుడు శ్రీమద్భాగవత శ్రీకృష్ణ ప్రభువు. కాబట్టి మరి ఆ యొక్క అచల గ్రంథములో ఉన్నటువంటి యొక్క సారాంశమునంతా కూడా మరి ఇక్కడ మనకు భక్తి రసము, జ్ఞానరసము, కర్మరసం అనేటువంటి మూడు షట్కములుగా మూడు ఆర్ల పద్దెనిమిదిగా భగవద్గీత అంతా చెప్పబడినది. మరి దానికి అతీతమైనటువంటి దానిని కూడా భక్తి రసము, జ్ఞానరసము, కర్మరసము, మరి ఆత్మాతీతమైనటువంటి దాన్ని కూడా అందించేటువంటిదే ఈ యొక్క కంధార్థములు అనేటువంటివి. కాబట్టి మనకి ఇక్కడ ద్వయ నిరాసకంబైన శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కంధార్థ ధరువులుగా మనకు కృష్ణ ప్రభువుల వారు రాసి రచించి ఈ లోకానికి ఎగజల్లినాడు కృష్ణ ప్రభువు. మరి అలాంటి కృష్ణ ప్రభు ఎగజల్లినటువంటి ప్రభు ప్రబోధనంతా కూడా దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ప్రచారం చేసినారు. మరి వారి శిష్యరత్నమైనటువంటి శ్రీ అమలానందుల పామలానంద పాటల పంఢర్నాథ్ గారిచే ఈ ప్రబోధంతా కూడా మనకు అంది విరాజిల్లింది. కాబట్టి గురు ప్రబోధను మనము గురుబోధను మనము మాట్లాడుకుంటున్నాము, విచారించుకుంటున్నాము, విచారిస్తున్నాము అంటే ఇది ఎవరికి ద్యో ద్యోతకమైనటువంటిది అంటే ఇది అసలు సాంప్రదాయకులకు మాత్రమే ద్యోతకమైనటువంటిది, తెలియబడేటువంటిది. కాబట్టి అందరూ కూడా సరిపెట్టుకున్నారు ఈ కందార్థాలను చూసి. అద్వైతులు మాకు చెప్పినాడు అన్నారు, ద్వైతులు మాకు సరిపోతుంది అన్నారు, విశిష్టద్వైతులు విశిష్టద్వైతులు మాకు సరిపోతుంది అన్నారు. కానీ ఎవరి వారికి సరిపెట్టుకున్నారు. కానీ ఈ నిజ సారము ఏదైతే ఉన్నదో ఆ నిజ సారాన్ని యొక్క సాంప్రదాయకులు మాత్రమే ఎగజల్లినటువంటి మహానుభావుడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఆ కృష్ణ ప్రభువు ఈ కందార్థములో ఏమంటున్నాడు అని అంటే, ఈ విధముగా ఇక్కడ ఈ గురుకృప అనేటువంటిది, గురు శిష్యులు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ గురుకృప అనేటువంటిది అత్యంతరమైనటువంటిది. కాబట్టి ఈ గురు కృప వలన మాత్రమే ఈ ప్రబోధ అనేటువంటిది తెలియబడుతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ అని అంటే, ఈ కందార్థమునందు గురుకృప అవసరమును ప్రయోజనమును సిద్ధించు విధానమును విపులపరచు పడుచున్నది. మనోవాక్కుల కందక కేవలత్వము కలిగిన పరిపూర్ణమును సాక్షాత్తుగా ఎవరును ఆరుడత గావించుకొనలేరు. జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత అను అంతత్రిపుటిని మీరి స్వతసిద్ధమయ్యున్నది. మరి స్వప్రయత్నము చేసే స్వప్రయత్నము చే కాక గురు ప్రబోధ ద్వారా మాత్రమే దృఢపరచుకొనవలసి ఉన్నది. కాబట్టి దీనికి ముందుగా తెలివి చేత తెలియబడేదంతయు ఒకటిగా చేసుకొని అట్టి స్థితి అందు తాను నిలిచి తనకు వేరయ్యున్న విధానం ఏదైతే ఉన్నదో తాను లేకపోవు విధానము గట్టిగా దృఢపరచుకొనవలే గురుకృప వలన. కాబట్టి ఇది అంతయు అత్యంత రహస్యమై ఉపదేశ పద్ధతి చే ఉపదేశ పద్ధతి చే గురు శిష్య న్యాయముగా మాత్రమే గ్రహించనగును. ఎందుకనంటే అక్షము అనగా ఇంద్రియము కదా, కన్ను ఇదైతే ఇది ఉన్నది అని అర్థము. ఈ జ్ఞానేంద్రియములైదు మనస్సు కలిసి మనోమయ కోశముగా చెప్పబడుతున్నది కదా. దీని చేతనే బ్రహ్మాండమందలి పంచతన్మాత్రలను గ్రహింపబడుచున్నవి కదా. జ్ఞానేంద్రియముల నుండి మనస్సును వేరు చేసి నిరింద్రియము గావించినప్పుడు గురు ప్రబోధ ద్వారా విన్న ఎరుక యొక్క వస్తునిచ్చే జ్ఞానములో స్వరూప నిర్ణయములో మనస్సును వ్యాపకత్వము చేసినప్పుడు ఎరుక యొక్క సమగ్ర రూపము విన్నది విన్నట్లుగా మనస్సునకు జ్ఞ మనస్సు జ్ఞానముగా మారి దానిపై జ్ఞేయముగా తన ఉనికిని గుర్తింప కలుగుచున్నది. కాబట్టి అప్పుడు తనకు వేరుగానున్న ఆత్మతత్వము లేక ఎరుక అపరోక్షమవును కదా. పిండ దృష్టితో వస్తునిశ్చయ జ్ఞానము విన్న మీదట పరోక్షము అనగా తనకు వేరై ఉన్నది వస్తునిశ్చయ జ్ఞానము ద్వారా తనకు ఎదురుగానున్నది ప్రత్యక్షము. కాబట్టి ధ్యాన పద్ధతిలో మనస్సును నిరింద్రియము చేసినచో కలుగు అనుభూతి అది అపరోక్షము. కాబట్టి ఆత్మదర్శనమునందు దీనిని ఈ విధముగా గ్రహింపనగును. కాబట్టి మన పరిపూర్ణ బోధ సిద్ధాంతరీత్యా ఉన్నవి రెండే వస్తువులు. అంటే ఏవి అది? ఒకటి పరిపూర్ణము, ఒకటి లేని ఎరుక.
కాబట్టి తాను అఖండ స్వరూపుడుగా ఉన్నప్పుడు తనకు వేరై ఉన్నది పరిపూర్ణము. కాబట్టి అది పరోక్షము. అది గురు సూచన ద్వారా దానిని ఉండజూసుకున్నప్పుడు అది ప్రత్యక్షమగును. కాబట్టి బోధనా పద్ధతి చే పరిపూర్ణము ఉన్నదని అందు గుర్తెరిగి తాను లేనని దృఢపరచుకొని గురువాక్యము చే తాను లేకపోవుట అపరోక్షము. కాబట్టి ఇదంతయు పరిపూర్ణ దర్శనమునకు సంబంధించిన బోధనాక్రమము రహస్యమై ఉన్నది. కాబట్టి మాటలచే ఇంతకన్నా తర్జుమా చేయుటకు వీలు పడదు. ఈ కందార్థమునందు గురుకృప యొక్క అవసరము ప్రయోజనము ఈ విధానము ఈ విధానము కొరకై చెప్పబడి చెప్పబడినది. గురుకృప చేతనే ఉన్న పరిపూర్ణము ప్రత్యక్షమగును, లేని ఎరక లేకపోవును అను విధానము కలుగును. కావున గురుకృప పొందుటకు చేయవలసిన ప్రయత్నమును తెలిసి ఎట్టి సందేహము లేకుండా త్వరితముగా అట్టి విధానమును పాటించుము అని ఇందు పేర్కొనబడుచున్నది. కాబట్టి ఇవి ఏమనగా మనకు చెప్పినాము కదా, నాలుగు శుశ్రూషలు కలిగితేనే గురుకృప అని చెప్పి. కాబట్టి నాలుగు శుశ్రూషలు అంటే ఏంటి అంటే మరి ఇక్కడ స్థాన శుశ్రూష అంటే గురుస్థానమునందుండి బోధ వినవలే. అంగ శుశ్రూష అంటే గురువు నిర్దేశించిన విధముగా జీవన విధానమును మార్చుకొని జీవించగలగాలే. ఆత్మ శుశ్రూష అంటే తన ప్రవర్తనచే గురువును మెప్పింప మెప్పింపగలగాలే. భావ శుశ్రూష అంటే గురు సూచించిన భావమందే మనస్సు నిలిపి ఇతర అంశములను విసర్జించుట. కాబట్టి ఇట్టి ఉపచారములు చేయుట చేత ఉపదేశ గురువు యొక్క అనుగ్రహము పొంది పరిపూర్ణ బోధయందు ఆరుఢత సిద్ధించును. దీనికి తోడుగా గురుపదిష్ఠ మార్గములో అనుష్ఠాన పద్ధతిని పాటించినచో జన్మాంతర వాసనలు అంటే పరిపూర్ణ బోధ ఆరుఢమగుటకు అవరోధముగానున్నవి. కాబట్టి అవి రద్దయి ఈశ్వర అనుగ్రహము చే గురు అనుగ్రహము అంటే గురు కృప వలన పరిపూర్ణమును ఎరిగి ఎరుకను ఎరిగి ఎరుకను మాను అను సూత్రము వాస్తవ రూపముగా ప్రసిద్ధికెక్కినది. కాబట్టి ఇది గురు శిష్య న్యాయముగా పరంపరగా వర విరాజిల్లినటువంటిదే పరిపూర్ణ బోధ. కాబట్టి గురు కృప వలననే ఇది ప్రత్యక్షమవుతుంది. అచ పరోక్షమైనటువంటి పరిపూర్ణ పరబల అయితే ఉన్నదో అది గురుమూర్తి వలనే ప్రత్యక్షమవుతుంది. లేని ఎరుక లేకపోతుంది. ఆ లేని ఎరుకని ఎరిగినటువంటి ఎరుకని గురునకు దక్షిణగా అర్పించుమని చెప్పి ఇదంతా కూడా గురు కృప వలన కలుగుతుందని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.